పాకిస్తాన్ సైన్యం ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా భారత సరిహద్దుల్లోని కొన్ని ప్రాంతాల్లో వారు కుట్రపూరితమైనటువంటి దాడులు చేసేందుకు ప్రయత్నం చేశారు అయితే భారత సైన్యం వారి దాడులను అత్యంత చాకచక్యంగా తిప్పికొట్టగలిగారు అయితే పాకిస్తాన్ సైన్యం ఏ ఏ ఎయిర్ బేస్ల నుంచి ఈ మిసైల్స్ని భారత భూభాగం మీదకు ప్రయోగిస్తుందో వాటిని గుర్తించి ఆ ఎయిర్ బేసులను భారత సైన్యం ధ్వంసం చేయగలిగింది దాంట్లో భారత రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి అమ్ముల పదలోని బ్రహ్మోస్ క్షిపణి అయితే వాడింది అయితే ఆ బ్రహ్మోస్ క్షిపణి ఏ ఏ ఎయిర్ బేస్ల మీద అయితే దాన్ని ప్రయోగించారో అక్కడ రేడియేషన్ ఎఫెక్ట్ తలెత్తింది అంటూ కొన్ని వార్తలు కూడా సోషల్ మీడియాలో చక్కలు కొడుతూ ఉన్నాయి అలాగే యుఎస్ న్యూక్లియర్ టీమ్ కూడా అక్కడికి వెళ్లి దాన్ని ధృవీకరించాయి అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో వాటి మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తున్నాం ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ సామాజికవేత్త ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లింగంనేని శివరాం ప్రసాద్ గారు సార్తో మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ పాకిస్తాన్ కుట్రపూరితంగా భారత భూభాగం మీద దాడులు చేసేటువంటి క్రమంలో వాటిని తిప్పికొడుతూనే ఆయా ఎయిర్ బేస్లను భారత సైన్యం ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం చేసింది అందులో భాగంగానే బ్రహ్మోస్ క్షిపణిని కొన్ని చోట్ల ప్రయోగించింది అయితే బ్రహ్మోస్ క్షిపణిని ప్రయోగించినటువంటి ఆయా ఎయిర్ కి సంబంధించినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ రేడియేషన్ తలెత్తినట్లుగా ఇప్పుడు కొన్ని నివేదికలు అయితే బయటకు వస్తున్నాయి ఏంటి సార్ అసలు ఏం జరిగింది చెప్పేదంతా ఎవరు ఎవరు సోషల్ మీడియా సార్ సోషల్ మీడియా నుంచి వచ్చేది ఇప్పుడు మనకి దాన్ని ప్రామాణికంగా తీసుకోకూడదు కానీ కాకపోతే ఒకటి వాళ్ళు పాకిస్తాన్ ఏంటంటే మన మీద డ్రోన్స్ అది దాడులన్నీ ఫెయిల్ అయిన తర్వాత వాళ్ళు మిసైల్ దాడులు కూడా చేశారు అవును కానీ మిసైల్ అటాక్స్ కూడా ఫెయిల్ అయిపోయినాయి మన ఎస్ ఫోర్ హండ్రెడ్ లేకపోతే ఆకాష్ వ్యవస్థ ఇవన్నీ అట్లా నిర్వీర్యం చేస్తుంది ఆ పరిస్థితిలో వాళ్ళు ఏం చేశారంటే ఢిల్లీ మీద ఫతా టూ యాంటీ బా బ్యాలిస్టిక్ మిస్సైల్ వేశారు అది నార్మల్గా ఏంటంటే బ్యాలిస్టిక్ మిసైల్ వాడకూడదు అది ఢిల్లీ మీద ఢిల్లీని టార్గెట్ చేసి వదిలేదు ఎప్పుడైతే అది మిసైల్ ఆ వాళ్ళ దగ్గర నుంచి ప్రయోగం జరిగిందో సరే వెంటనే ట్రాక్ చేసింది మన రాడార వ్యవస్థ ట్రాక్ చేసి ఆల వాళ్ళ భూభాగంలోకి వెళ్ళి దాన్ని అటాక్ చేసి నిర్వీర్యం చేసింది అది జరిగిన తర్వాత మాత్రమే ఎయిర్ బేస్ మీద దాడి జరిగింది అవును అది అది అయిపోయిన తర్వాత వెంటనే మొత్తం పదకొండు ఎయిర్ బేస్ల మీద పూర్తిస్థాయిగా దాడి జరిగింది ఆ దాడిలో బ్రహ్మోస్ని వాడారు అప్పటి వరకు బ్రహ్మోస్ని వాళ్ళ అక్కడ వాడారు ఎగ్జాక్ట్లీ ఒక్కసారి ఎప్పుడైతే బ్రహ్మోస్ అనే దాన్ని మనం తీసి వాడారో పదకొండు ఎయిర్పోర్ట్లు ధ్వంసం అయిపోయినాయి దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే నూర్ఖాన్ ఎయిర్పోర్ట్ రావల్బిల్ అది మెయిన్ ఆర్మీ ఆర్మీకి సంబంధించి పాకిస్తాన్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ అది నూర్ఖాన్ దగ్గర ఉంది రావల్పిండి పిండి హెడ్ క్వార్టర్స్ ఆ పక్కన ఎయిర్ బేస్ అది నిర్వీర్యం అయిపోయింది ధ్వంసం అయిపోయింది ఇక్కడ మనం క్లియర్ గా చూడొచ్చు సార్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రీ స్ట్రైక్ ఇమేజ్ ఇది పోస్ట్ స్ట్రైక్ ఇమేజ్ చూసుకోవచ్చు ప్రీ స్ట్రైక్ ఇమేజ్ లో టార్గెటెడ్ ఏరియా ఈ టార్గెట్ చేసినటువంటి ఏరియా చాలా బాగుంది అక్కడ తర్వాత స్ట్రైక్ జరిగిన తర్వాత చూసుకున్నట్లయితే అది మొత్తం కూడా వంశం అయిపోయింది ఇక్కడ అదే ఇక్కడ వాళ్ళు ఏంటంటే వాళ్ళ మిలిటరీ బేస్ అది వాళ్ళు కొంత అక్కడ దాన్ని ఏది న్యూక్లియర్ వెపన్స్ వాడటానికి కమాండ్ కంట్రోల్ కూడా అక్కడే ఉంది అంటున్నా ఓకే మిలిటరీ హెడ్ క్వార్టర్స్ కమాండ్ కంట్రోల్ కూడా ఉంద అక్కడ ఒకవేళ ఏమన్నా చిన్న సైజ్ ఏమన్నా ఉన్నాయో లేదంటే వాళ్ళు ఏమి వెపన్స్ దాచారో ఏమి వెపన్స్ స్టోర్ చేశారు ఈ జరిగిన దాడికి బ్రహ్మోస్ చెప్పిన దాడికి అన్ని చాలా చెదరైపోయింది ఒకవేళ బ్రహ్మోస్ వలనే కనుక జరిగి ఉంటే పదకొండు చోట్ల రావాలి కదా పదకొండు ఎయిర్ బేస్ మీద వేశారు రావాలి కాకపోతే కిరాణా హిల్స్ ఏరియాలో అక్కడ కూడా బాగా లాగా వచ్చింది అన్నారు ఏది ఆ బ్లాస్ట్కి ఒకవేళ అది అయితే ఏది ఆ విధంగా అయితే అక్కడ కూడా స్టోర్ అయి ఉండాలి అయ్యో అయి ఉండాలి ఆ కొండల మధ్యలో ఏదో గుహల్లోనో అక్కడ స్టోర్ చేసి ఉంటారని అన్నారు అనుమానం ఉంది అక్కడ సరే కాబట్టి ఇక్కడ ఇది మనం మన బాధ్యత కాదు అది మన ఆర్మీ బాధ్యత కాదు మన వల్ల ఏంటంటే ఎయిర్ బేస్ స్ట్రైక్ చేసాం ఆ ఇది మిలిటరీ ఎయిర్ బేస్ స్ట్రైక్ చేసాం డిస్ట్రాయ్ చేసాం దాని తర్వాత వాళ్ళు ఏం స్టోర్ చేసుకున్నారో అక్కడ ఏం పెళ్లియో అది దానికంటే న్యూక్లియర్ న్యూక్లియర్ అవక్కర్లా మామూలు వెపన్స్ ఏమన్నా పేలినా గానీ ఒక్కోసారి ఆ వైబ్రేషన్స్ అవి రావచ్చు ఏ వచ్చిందనేది ఇంకా తేలలేదు కదా ఒకవేళ న్యూక్లియర్ కి సంబంధించిన రేడియేషన్ అంటే మామూలు దానికి కూడా రేడియేషన్ రావచ్చు ఏది వెపన్స్ ఇది బ్లాస్ట్ జరిగినప్పుడు కూడా క్షిపణ మామూలు మీద రేడియేషన్ వస్తుంది కదా ఒకవేళ న్యూక్లియర్ సంబంధించి రేడియేషన్ అయితే సెపరేట్గా ఉంటుంది ఏది మనుషుల మీద ప్రభావం చూపిస్తుంది ఇప్పుడు వరకు మనకు అదే ఆ సిమ్టమ్స్ ఏం లేవు కదా ఓకే సార్ ఇక్కడ అసలు మన బ్రహ్మోత్సవ క్షిపణి అక్కడ ఆ ఎయిర్ బేస్ మీద ప్రయోగించడం వల్ల ఆ రేడియేషన్ వచ్చిందా లేదంటే ఆ ఎయిర్ బేస్ లో వాళ్ళు నిల్వ చేసుకున్నటువంటి ఈ అణువాయుధాల వల్ల ఆ రేడియేషన్ తలవచ్చు అక్కడ ఏమైనా ఆయుధాలు వాళ్ళు స్టోర్ చేసుకుని ఉండవచ్చు ఎందుకంటే అక్కడ మెయిన్ మిలిటరీ బేస్ అది వాళ్ళకి ఏది మిలిటరీకి సంబంధించి వదే హెడ్ క్వార్టర్స్ వాళ్ళకి రావులపిండే మరి అక్కడ జరిగినప్పుడు ఒకవేళ వాళ్ళు ఏమన్నా స్టోర్ చేసిని లేకపోతే వాళ్ళ ఇంకా వేరే వేరే ఏమన్నా పేరుడు పదార్థాలు ఏమన్నా స్టోర్ చేస్తే అవి కూడా పెళ్లియో కానీ ఇక్కడ ఒకటి అది పేలినా ఈ పేలినా బ్రహ్మోస్ దాకా ఏంటో కనపడింది కదా దాని పవర్ ఏంటో కనపడింది కదా కానీ ఇండియా టచ్ చేస్తే ఏమవుతుందో తెలిసింది కదా ఇండియాని కనుక ఇసుకిస్తే ఏం జరుగుతుందో అర్థమైపోయింది కదా చాలు పాకిస్తాన్ కది ఓకే అంటే అసలు బ్రహ్మోస్ ప్రయోగించకంటే ముందే పాకిస్తాన్ భారత భూభాగం మీదకి అనువాయుధాలను అనుబాంబును వాడేటువంటి ప్రయోగం చేయాలి అనుకుంది ఆ నిర్ణయానికి కూడా వచ్చింది అది గ్రహించినటువంటి మన భారత రక్షణ వ్యవస్థ దాన్ని తిప్పికొట్టేందుకే ఇప్పుడు బ్రహ్మోత్సం వాడింది అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి అదే దానికి ప్రిలిమినరీ గానే అణువాయుధాలను ఒకవేళ ప్రయోగించాలి అనుకుంటే దానికి ప్రిలిమినరీ గానే వాళ్ళు ఈ ఫతా టూ ని మిసైల్ని వాడుంటారు ఎందుకంటే అది పనిచేయాల ఎప్పుడైతే అది పని చేయలేదో వాళ్ళకి అర్థమైపోయింది ఈ లోపు మన వాళ్ళు ఏంటంటే ఎప్పుడైతే దాన్ని వాడారో మన మిలిటరీ వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా స్ట్రాటజీ ఏంటనేది నెక్స్ట్ స్ట్రాటజీ అనేది నెక్స్ట్ స్టెప్ అనేది వాళ్ళు తీసుకునే అవకాశం లేకుండా తీసుకోవటానికి ధైర్యం చేసే విధం లేకుండా వీటిని ప్రయోగించారు బ్రహ్మోస్ ని బ్రహ్మోస్ దీని పవర్ ఏంటో తెలిసిన తర్వాత వాళ్ళకి వణుకు పుట్టింది ఇంకా ఏది ఇండియా మొత్తం ఇండియా ముందు మనం ఆగలేం పాకిస్తాన్ లో ఏ మూలైనా సరే స్ట్రైక్ చేయగలదు అది పైగా రాడార్లకు దొరకలా ముందే రాడారు వ్యవస్థ నుంచి అడబడిసారు అట్లాగే వాళ్ళ ఈ చైనా ఇచ్చిన ఏది హెచ్క్యూ నైన్ ఏదో ఉంది ఏది ఈ మన క్షిపణి రక్షణ వ్యవస్థను గగనతల రక్షణ వ్యవస్థని అది అది దాన్ని బ్లాస్ట్ చేశారు ఎప్పుడో సో వాళ్ళది ఎయిర్ అనేది అక్కడ ఏది పాకిస్తాన్ ఎయిర్ ఫీల్డ్ అనేది ఓపెన్ టు ఇండియా అక్కడ ఏమి మొత్తం అయిపోయింది ఓపెన్ టు ఇండియా కాబట్టి ఇప్పుడు కనుక దాడి చేయటం మొదలెడితే ఇండియా కనుక డైరెక్ట్ ఇప్పుడు ఆ తర్వాత కనుక ఒకవేళ బార్డర్స్ క్రాస్ చేస్తే వాళ్ళు తట్టుకునే పరిస్థితే లేదు ఎయిర్ ఫోర్సు నేవీ ఇన్ఫాంట్రీ మూడు కనుక దిగితే పాకిస్తాన్ తట్టుకునే పరిస్థితి లేదు కాబట్టి వాళ్లే వెళ్ళి అమెరికాని బాబు తొందరగా దీనితో బయటపడైన బట్టి లేకపోతే ఏడో తారీఖు మన వాళ్ళు అక్కడ ఏది ఆ తొమ్మిది టెర్రరిస్ట్ క్యాంపుల మీద దాడి చేసి స్మాష్ చేసిన తర్వాత మన డీజీహెచ్ఓ వాళ్ళే వాళ్ళు వాళ్ళకి చెప్పారు సరే డీజీహెచ్ఓ ఇండియన్ డిజిహెచ్ఓ వాళ్ళకి చెప్పారు చర్చలకు మేము సిద్ధంగా ఉన్నాను వాళ్ళు మాట్లాడాలి ఎప్పుడైతే ఈ ఎయిర్పోర్ట్లు ఎయిర్ బేస్లు మిలిటరీ బేస్ బ్లాస్ట్ అయిందో వాళ్ళే వెళ్ళి అమెరికాని మధ్యవర్తిత్వం వహించమంటే మీరు వాళ్ళకి చెప్పిన తర్వాత మూడు ముప్పై ఐదుకి వాళ్ళే పదో తారీఖున కాల్ చేశారు చర్చలకు సిద్ధంగా ఉన్నాం మీరు మాట్లాడండి అంటే దాన్ని బట్టి ఏంటంటే ఇప్పుడు మొండేడు ఉన్నాడు అనుకోండి వాడికి ఒకటే మార్గం దండన ఆ దండన ఫలితం ఎటువంటిందో ఇండియా కనుక కలవచ్చుకుంటే ఎటువంటి చూపించారు ఇండియన్ ఆర్మీ బ్రహ్మోస్ పాకిస్తాన్ పాలిట బ్రహ్మాస్త్రంగా పనిచేసింది అని ఓకే బ్రహ్మాస్త్రం పనిచేసింది అసలు ఇండియా ఈ రక్షణ పరంగా గాని అలాగే ఒకవేళ యుద్ధపర యుద్ధం చేయాల్సి వస్తే కానీ ఇండియా ఎంత శక్తివంతంగా ఉందో కూడా ప్రపంచానికి అర్థమైంది ఓకే ఓకే థ్యాంక్ యూ సో మచ్